బాలుతో బాలు చెల్లెలు మౌనిక ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య నీకు ఇష్టం లేకుండా ఈ పెళ్ళి నేను చేసుకోలేను. నీకు ఇష్టమైతేనే ఈ పెళ్ళి నేను చేసుకుంటాను. నేను బాధ పెట్టి నేను పెళ్లి చేసుకొని నేను సంతోషంగా ఉండలేనన్నయ్య. నీ ఇష్టమే నా ఇష్టం అన్నయ్య అని ఏడుస్తూ మౌనిక చెప్పడంతో బాలు, అమ్మా నీ గురించే నా ఆలోచనంతా, నీ గురించే నా ఆవేదనంతా. వాడు మంచివాడు కాదమ్మా, అందుకనే వాణ్ణి నేను ఇంట్లో నుంచి గెంటేశాను అని అంటాడు బాలు. అప్పుడు మౌనిక ఇలా అంటుంది, అన్నయ్య కానీ ఒక్క విషయం నీతో చెప్పాలన్నయ్య. ఆ రోజు బార్లో జరిగిందంతా ఆయన నాతో చెప్పారన్నయ్య. జరిగిన దానికి నిన్ను క్షమాపణ కూడా అడుగుతానని నాతో అన్నారు అని అనగానే, అమ్మా నన్ను క్షమాపణ అడిగినంత మాత్రాన ఆ విషయాన్ని నేను అంత తేలిగ్గా తీసుకోను. వాడు అసలు మంచివాడు కాదు. అసలు ఆ రోజు వాడి ప్రవర్తన చూస్తే నాకే చాలా ఇదిగా అనిపించింది. వాడిలో నేను రాక్షసుణ్ణి చూశానమ్మా. మన రాజేష్ని వాడు ఎలా కొట్టాడో తెలుసా? వాడు మంచివాడు కాదు, నరరూప రాక్షసుడమ్మా అని మౌనికతో చెప్తూ ఉంటాడు. ఇంకా ఇదంతా విన్న సత్యం అక్కడికి వస్తాడు. వచ్చి, ఏంట్రా బాలు, ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు? ఆలోచించే నువ్వు ఇలా చేస్తున్నావా? ఎవరిని కూడా మనం తప్పుగా అర్థం చేసుకోకూడదు. ఏదైనా చిన్న తప్పులు ఎవరికైనా జరుగుతాయి. దాన్ని నువ్వు మనసులో పెట్టుకొని వాళ్ళు అలాంటి వాళ్ళే అని ఎలా సర్టిఫికేట్ ఇస్తావు అని అంటాడు. అది కాదు నాన్న, వాడు మంచివాడు కాదు. నేను చెప్తుంటే మీకు అర్థం కావడం లేదేంటి? ప్రభావతికి ఉన్న డబ్బు ఆశను వాళ్ళు దృష్టిలో పెట్టుకొని కావాలనే వచ్చారు. బార్లో అంత గొడవ జరిగితే అలాంటి నా ఇంటికే వాడు వచ్చి నిన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడంటే దీని వెనుక ఏదో మోసం మాయ ఉందని అనిపిస్తోంది. ఇంతకు ముందెప్పుడు రాకుండా గొడవ జరిగిన తర్వాతే రావడం ఏంటి? ఏదో ఉందమ్మా, నా ఆవేదన మీరు అర్థం చేసుకోండి. నాన్న తనంటే చిన్నపిల్ల, నీకేమైంది? నువ్వైనా అర్థం చేసుకోవాలి కదా. నా గురించి మీరు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అని అంటాడు బాలు. ఇంకా సత్యం ఇలా అంటాడు, ఏమర్థం చేసుకోవాలరా చెప్పు? నువ్వు తాగితే ఒకలా ఉంటావు, తాగకపోతే మరోలాగా ఉంటావు. అలా అని నువ్వు చెడ్డవాడివా? కాదు కదా. ఆవేశంలో నువ్వు ఒకలా ఉంటావు. అంతెందుకు, ఆ రోజు పోలీస్ స్టేషన్లో నీ తమ్ముణ్ణి రవిని ఎలా కొట్టావు నువ్వు? అలా నువ్వు కొట్టేటప్పుడు ఓ తమ్ముణ్ణి అన్న కొడుతున్నాడు, భయంలో భక్తిలో పెడుతున్నాడు అన్నది ఎవరికైనా కలిగిందా? లేదు.
నువ్వు వాణ్ణి కొడుతుంటే ఎంతో ఒక రాక్షసుణ్ణి చూసినట్టు నాకు అనిపించింది. తమ్ముణ్ణి కొట్టే దెబ్బలే కాదు, ఓ అన్న తమ్ముడితో ప్రవర్తించాల్సిన ప్రవర్తనది కానే కాదు. మరి అలాంటప్పుడు నిన్ను చూసిన ప్రతి ఒక్కరికి ఏమనిపిస్తుంది? నువ్వు మనిషిలాగా కనిపిస్తావా? రాక్షసుల్లాగే కనిపిస్తావు కదా. మరి అలాంటప్పుడు నీకు కూడా సంజు ఆ రోజు అలా కనిపించి ఉంటాడు. నువ్వు రాక్షసుడివా? కాదు కదా, ఆవేశంలో ఏదో అలా చేశావు. అలాగే సంజు కూడా ఆవేశంలో నీ ఫ్రెండుని కొట్టాడు అంతే తప్ప అతను చెడ్డవాడని నువ్వే ఎలా నిర్ణయిస్తావు చెప్పు. చూడు బాలు, మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. వచ్చిన అవకాశాన్ని నువ్వు అనవసరంగా పాడు చేయొద్దు. చెల్లెలి జీవితానికి సంబంధించింది అని అంటాడు సత్యం. అవును నాన్న, నేను అదే చెప్తున్నాను. ఇది నా చెల్లెలి జీవితానికి సంబంధించింది. మన ఆడపిల్లని వేరే వాళ్ళ ఇంటికి పంపించేటప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అని మనం అన్నీ తెలుసుకొని పంపిస్తాము. మంచి వాళ్ళైతేనే ఆ ఇంటికి కోడలిగా పంపిస్తాము. కానీ నా కళ్ళారా నేను చూశాను, వాడు ఎలాంటి వాడో నేను నా కళ్ళారా చూశాను. చూసి చూసి కూడా అలాంటి ఇంటికి నా చెల్లెల్ని ఎలా పంపిస్తాను నాన్న అని అంటాడు బాలు. ఇంకా అప్పుడు మీనా ఇలా అంటుంది, ఏవండి మీరు మరీ ఎక్కువ ఆలోచిస్తున్నారేమో అనిపిస్తుంది. ఆయన ప్రతి ఒక్కరిని అదే పనిగా అనుమానించడం మీకు అలవాటైపోయిందండి అని మీనా కూడా అంటుంది. ఇంకా మౌనిక ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసిన తరువాత సత్యం, నీ ఆలోచన మార్చుకో, ఏమీ కాదు, అతను మంచివాడే అని అనిపిస్తుంది. ఈ సంబంధాన్ని నువ్వు పాడు చేయొద్దు. నువ్వు కానీ చెల్లెల సంబంధాన్ని పాడు చేస్తే నేను ఊరుకోను. ఇప్పటికే నేను చాలా అనారోగ్య సమస్యలతో ఉన్నాను. ఇప్పుడు నీ కారణంగా ఈ పెళ్ళి చెడిపోతే, నాకు ఏదైనా జరగరానిది జరిగితే దానికి నువ్వే కారణమవుతావు అన్నట్టు సత్యం మాట్లాడడంతో, నాన్న మీరంత మాట అనకండి, మీకేం కానివ్వను, చెల్లెలు జీవితం కూడా పాడు కాకుండా చూస్తాను. నాకు కొంచెం టైం కావాలని అడుగుతున్నాను, నాకు కొంచెం టైం ఇవ్వండి. వాడు ఎలాంటి వాడో నేను ఇంటికి తీసుకొచ్చి నేను నిరూపిస్తాను. అప్పుడైనా మీరు అర్థం చేసుకొని ఈ పెళ్ళి మీ అంతట మీరే క్యాన్సిల్ చేసేలా చేస్తాను. అంతవరకు సమయం ఇవ్వండి, ఇప్పుడే ఎలాంటి ముహూర్తాలు పెట్టద్దు అని బాలు చెప్పడంతో సత్యం, సరేరా, నీ మాట నేను కాదనను, కరెక్టే. నువ్వు వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళు మంచి వాళ్ళు కాదు అని నిరూపిస్తే ఈ పెళ్ళిని నువ్వు ఆపడం కాదురా, నేనే ఆపేస్తాను. ఈ పెళ్ళిని నేనే దగ్గరుండి ఆపేస్తాను.
సరేనా? అలా కాకుండా అతను మంచివాడే అని తెలిస్తే నువ్వు కాదు ఎవరు చెప్పినా ఈ పెళ్ళినైతే ఆపే ప్రసక్తే లేదు అని సత్యం అంటాడు. ఇంకా తర్వాత బాలు ఆవేశంగా బయటికి వెళ్ళిపోతూ ఉంటే మీనా, ఏవండి ఏవండి టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతారేంటండి అని అంటే, ఇంకా టిఫిన్ చెయ్యాలా? మా ప్రభావతి అమ్మ చేసిన పనికి ఇంకా నాకు ఆకలి కూడా ఉంటుందా? గుండెల్లో ఆవేదన బాధ తప్ప ఇంకేం మిగులుస్తుంది ముందు ముందు అనుకుంటూ వెళ్ళిపోతాడు బాలు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత తన మిత్రుడిని కలుస్తాడు. తన మిత్రుడు కారు తాళాలు బాలు చేతిలో పెట్టి, అరే నువ్వు చెప్పినట్టే వెళ్ళానురా, కిరాయికి వెళ్ళాను, ఇదిగో డబ్బులు, ఇదిగో తాళాలు ఇదిగో అని ఇస్తాడు. అది సరే కానీ ఇంతకీ సంబంధం ఏమైందిరా? మీ చెల్లెలకి తాంబూలాలు పుచ్చుకున్నారా అని అడుగుతాడు తన ఫ్రెండు. లేదురా, ఆ నీలకంఠం వాళ్ళ కుటుంబాన్ని మెడపట్టి బాగా తిట్టి బయటకు గెంటేశానురా, తాంబూలాలని ఆపేశాను అని బాలు చెప్పడంతో, అవునా, అలా ఎందుకు చేశావురా అని అంటే, వాడు మంచివాడు కాదు, మనం ఆ రోజు చూశాం కదా బార్లో అని అనగానే, అవునరా, మరి ఈ విషయం ఇంట్లో చెప్పావా అని అంటే, చెప్పిన వాళ్ళు నమ్మడం లేదురా, మా నాన్నైతే నాతో పోలుస్తున్నాడు వాణ్ణి, నేను మా తమ్ముణ్ణి కొట్టానట, అప్పుడు నాలో రాక్షసుణ్ణి చూశాడట, ఇప్పుడేమో ఆ సంజులో నేను రాక్షసుణ్ణి చూస్తున్నానట, అంతేకాని వాడు మంచివాడేనట, ఏదో ఆ సందర్భంలో అలా కోపంగా కనిపించాడు కానీ తను మంచివాడే అని మా నాన్న సర్టిఫికేట్ ఇస్తున్నాడు. ఇంట్లో అందరూ కూడా వాడి పక్కనే మాట్లాడుతున్నారు. మీనా కూడా వాడి గురించి తప్పుగా ఆలోచిస్తున్నాను అని నన్నే తిడుతుందిరా అని అనగానే తన ఫ్రెండు కొంచెం ఆలోచిస్తాడు. అవునరా, ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించడం మంచిది. అందరూ తనని సపోర్ట్ చేసి ఈ సంబంధం మంచిది అన్నప్పుడు నువ్వు ఒక్కడివే వేరుగా ఉండి ఏమీ చేయలేవు. ఒక పని చేద్దాము, ఇంతకీ ఆ కుటుంబం ఎలాంటిదో, ఆ మీ చెల్లెని చేసుకోబోయేవాడు క్యారెక్టర్ ఎలాంటిదో ఒకసారి మనం ఎంక్వైరీ చేద్దాము. బయట కనుక్కున్న తరువాత అప్పుడు మనం సరైన నిర్ణయం తీసుకుందాము. ఇలా కనుక్కోకుండా నువ్వు ఆవేశపడి లాభం లేదురా అని చెప్పడంతో బాలు, అవును నిజమే, కానీ ఆ కుటుంబం గురించి ఇన్ఫర్మేషన్ మనకి ఎవరిస్తారు, ఎవరు చెప్తారు అని అనగానే తన ఫ్రెండు ఆ కుటుంబంలో పనిచేసిన ఓ రాజేష్ అన్న అయితే ఉన్నాడు, అతన్ని అడిగితే ఆ కుటుంబం గురించి మొత్తం చెప్తారు అని అనగానే, అవునా, సరే అయితే ఇప్పుడే వెళ్దాం పద అని బాలు తన ఫ్రెండుని తీసుకొని రాజేష్ దగ్గరికి వెళ్తారు. ఇంకా రాజేష్ని చూడగానే, నువ్వు నీలకంఠం ఇంట్లో పనిచేసావా అని బాలు అడుగుతాడు. అప్పుడు రాజేష్, అవును పనిచేశాను అని అంటాడు. ఇంతకీ నీలకంఠం ఎలాంటి వాడు అని అనడంతో, నీలకంఠమా, వాడు అస్సలు మంచివాడు కాదు.
ఆ నీలకంఠం ఓ పెద్ద రౌడీ షీటర్ అని అంటాడు. ఆ మాటతో బాలు, చెప్పానరా, నేను చెప్పానా, ఆ కుటుంబం గురించి మొదటి నుంచి నాకు అనుమానమే, నా అనుమానమే నిజమైంది, చూడరా చూడు అని అనగానే, నువ్వు ఆగరా బాలు, నీలకంఠం అలా ఉంటే మాత్రం కొడుకు మంచిగా ఉంటాడేమో చెప్పలేం కదా అని చెప్పి తన కొడుకు ఎలాంటివాడు అని అడుగుతాడు. తన కొడుక నీలకంఠం కంటే రాక్షసుడు, అస్సలు మంచివాడు కాదు. వాడంత పరమ కిరాతకుణ్ణి ఎంతవరకు నేను ఎక్కడా చూడలేదు అని చెప్పడంతో బాలు ఉలిక్కి పెడతాడు. ఒరే ఇప్పుడైనా చూడరా వాళ్ళ ఆ కుటుంబం గురించి ఎలా చెప్తున్నారో, తండ్రి కొడుకులిద్దరూ నరరూప రాక్షసులని చెబుతున్నారు, వాళ్ళిద్దరూ రౌడీ షీటర్లని చెప్తున్నారు. తెలిసి తెలిసి అలాంటి ఇంటికి నా చెల్లెల్ని ఎలా పంపించడంరా అని అనగానే, ఒరే బాలు బాధపడకు, ఈ పెళ్ళైతే జరగడానికే లేదు. వెంటనే ఇతన్ని ఇంటికి తీసుకువెళ్ళి అసలు ఆ కుటుంబం గురించి ఈయన ఏం చెప్తాడో అంతా కూడా చెప్పించు. అప్పుడు వాళ్ళందరూ విని ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేస్తారు. మీ నాన్న, మీ అమ్మ, ముఖ్యంగా మీ చెల్లి కూడా తెలుసుకొని ఈ పెళ్లి చేసుకోవడానికి తను ఇష్టపడదు. గొడవ కూడా సద్దు మణిగిపోతుంది. ఈ మాత్రం దానికి నువ్వు మీ ఇంట్లో వాళ్ళకి యాంటీ ఎందుకు అయిపోవడం, వెళ్ళరా, వెళ్ళి వెంటనే నిజం చెప్పించు అని అనగానే, సరేరా ఇప్పుడే నేను తీసుకువెళ్తాను అని చెప్పి అతన్ని ఇంటికి తీసుకొస్తాడు. తీసుకువచ్చి ఏం జరిగిందో చెప్పు, ఇంతకీ ఆ నీలకంఠం కుటుంబం గురించి నువ్వు ఏమనుకున్నావో, అందరూ ఏమనుకుంటున్నారో ఇప్పుడే ఇప్పుడే అందరికీ చెప్పు అని అతన్ని తీసుకొచ్చి చెప్పమని చెప్పడంతో అతను మౌనంగా ఉంటాడు. ఏంటి ఆలోచిస్తావు, నాకు ఇందాక చెప్పావు కదా, అదంతా వీళ్ళకు కూడా చెప్పు. నీలకంఠం మంచివాడు కాదు, కొడుకు ఇంకా మంచివాడు కాదు, వాళ్ళు నీచులు, పాపిష్టులు, రౌడీలు, గూండాలు, ఇవన్నీ నాకు చెప్పావు కదా చెప్పు అని అనడంతో అతను మౌనంగా.